హాయ్ గైస్, ఇక్కడ పాము ఉన్నదని చెప్పారు, వెళ్ళి చూద్దామా? ఓకేనా? ఇలా తీసుకుని రా బాబు, చెప్తాను. ఇది నగరపాలెం ఏరియా, ఇది భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఎక్కడ రాళ్ళు ఇరకనా బాబు? ఈ రాళ్ళు ఇరకని ఉండిపోయిందంట. మా నాగుబాములే
నవ్వమే పిల్లల
బాబు. ఇటు బెడ్లు ఉన్నాయా? రెండు ఇటు బెడ్లు తేవా?
మీరు ఉంటే ఎన్ని ఆహా,
ఇంకొక ఇటు బెడ్ కావాలి.
అంటే దూరిపోతుంది ఆటోమేటిక్గా.
దూరాలే
అదే
చాలు, అది దూరదు, మనం పంపిస్తాం ఇందులోకి. దీన్ని పైప్ అండ్ నన్ను చూపించిన పైప్ అండ్ బ్యాగ్ సిస్టమ్ అంటారు దీన్ని. స్నేక్ పట్టడంలో ఇదొక ఇదొక ప్రాక్టీస్, ఇదొక ప్రాక్టీస్ అనమాట. ఓలమ్మ జరిపోతా నువ్వా? ఇది జరిపోతండి, ఇది దీనికి విషం ఉండదు. ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, తెలుగులో జరుగుడ్డ అంటారు. ఇది ఇది కరిచిన ఏం కాదమ్మా. ఇది వెళ్ళిపోయమ్మా బంగారం. బాబు ఒకటే ఉందా రెండు ఉన్నాయా?
ఏమో మళ్ళీ రాలని కొద్ది
Welcome back to my channel. I'm a Indian snake rescuer. ఇది నగరపాలెం అండి. నేనైతే తాటితూరు విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ నగరపాలెం. నాకు ఎవరు కాల్ చేశారండి?
ఈయన
మీరేనా? అదే నా నెంబర్ మీకు ఎలాగొచ్చింది?
ఎరువులు చేసి తీసుకుని బాబు.
ఆహాహా, ఓకే అండి. మనకి కాల్ చేశారు మనోడు. మీ పేరు?
నా పేరు తవుడు,
తౌడు. ఏ ఊరు?
మధ్య వలస.
మధ్యవలస. Very good. మనకి ఫ్రెండ్ కాల్ చేశారండి, ఈ పాముని రక్షించాము. సరేనా? వెళ్దాం, దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకేనా అమ్మ? మీకు ఏమైనా డౌట్ ఉందా పాముల కోసం? ఏమైనా భయాలు కానీ ఉంటే అడగండి, నేను చెప్తాను.
చెప్పండి మాస్టర్.
అది అలా వచ్చింది, మేమేం చెయ్యాలి?
మీరు ఏం చేయవసరం లేదండి, ఇటువంటి పాములకైతే ఏం చేయవసరం లేదు
మామూలు మీకు తెలుసు, మాకెలా తెలుసు? అది జరిపోతానో నాగుపామేనో.
కదా. అవును కదా. ఇప్పుడు మీరు చూసారు కదా దీని కలర్ కలర్ రంగు చూసారు కదా, మ్యాక్సిమం పోల్చి ఉంటారు. ఇటువంటివి మనకి ఏమీ హాని చేయవు.
తర్వాత అవి పారిపోతాయి కూడాను.
పారిపోతే కూడా అవి మనతో కలిపి బ్రతకడం అలవాటు అయిపోయాయి.
జరిపోతే జరిపోతే పారిపోద్ది,
జరిపోతే పారిపోతే, పాము కూడా పారిపోతుంది, నాగుపాము కూడా పారిపోతే ఏది ఉండదు.
పారిపోద్దా?
మన అదే నాగుపాము మన శబ్ మన చప్పుడికి పారిపోతాయండి, ఏవి నిలబడవు.
మరి ఇలా సర్పం ఎత్తి
కానీ మన భయం ఏంటి, కొట్టి చంపేస్తాం.
తప్పు,
తప్పు, అది మాత్రం తప్పు. వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములు కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అయిపోతున్నాం,
పాపం కూడాను.
పాపం కూడాను. మరి అవి కాటేస్తే మనం ఏం చేయాలని అంటారు.
అవును,
అవి కాటేయకంటే మన భద్రత ఏంటంటే నైట్ టైము టార్చ్ లైట్లు తీసుకెళ్ళి వాడుతూ మనం నడుచుకొని వెళ్ళాలి. లేదనుకో, టార్చ్ లైట్ లేదనుకో పొరపాటున కాలు తగిలించామా అవి ఆత్మరక్షణ కోసం కాటేసేస్తాయి. ఈ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి తప్ప కావాలని ఏవి కాటేయవు, కావాలని ఏవి కాటేయవు.
కావాలి నెయ్యి.
ఇప్పుడున్నదా దానిలో మనం తన్నడం లేదా గట్టిగా నొక్కని అనుకుని దాన్ని కరిచేద్ది. అది స్మూత్ హ్యాండ్లింగ్ చేస్తూ ఉండాలి.
అవును.
ఇది పాములకున్న స్వభావం. హై గైస్, మీరు చూస్తుంది ఇది తెలుగులో జర్రిపోతూ, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. దీన్ని రాళ్ళు ఎరకం దొరికింది, మీరు చూశారు. దాన్ని ఇక్కడ రిలీజ్ చేయడం తీసుకొచ్చాను. ఇది నాన్ వెనమస్ అండి, నాన్ వెనమస్, విషం ఉండదు. దీన్ని ఇక్కడ రిలీజ్ చేయడం తీసుకొచ్చాను. పంట పొలాలను నాశనం చేసి వివిధ రకాల రోగాల వ్యాప్తికి కారణమయ్యే ఎలుకల సంఖ్యను తగ్గించడానికి తగ్గించడానికి సమగ్రమైన పాత్రను పోషిస్తాయండి ఇవి. ఇల్లు బంగారు, ఇల్లు బంగారు వెళ్ళు.